జనసేనాని చంద్రబాబు మరి పొత్తు విషయంలో పొత్తు కలిసి వెళ్తున్నామని అయితే చెప్పారు. కానీ మరి జనసేన పార్టీకి ఎన్ని సీట్లు ఇస్తున్నారు, తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేస్తుంది అనేది ఇంతవరకు పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ రాకపోవడం అనేది మరి కొంతవరకు కేడర్లోను పార్టీల్లోనూ అలాగే ప్రతిపక్ష అదే వాళ్ళకి ప్రతిపక్ష పార్టీ అంటే ఖచ్చితంగా వైసీపీయే కదా, వాళ్ళు కూడా ఏంటి వీళ్ళు, ఎందుకంటే జనసేన పార్టీకి ఎన్ని సీట్లు ఇస్తారో సాధ్యమైనంత తక్కువ ఇస్తే ఇస్తేనే బెటర్ అనే వెర్షన్లో వాళ్ళు ఉంటారు. ఎందుకంటే జనసేన పెరగకూడదు, జనసేన పెరిగితే ఎప్పటికైనా వైసీపీకి మరి రాజకీయంగా ప్రమాదమే. ఎందుకంటే రాష్ట్రం చిన్నదైపోయింది, నాయకులు ఎక్కువయ్యారు, పార్టీలు ఎక్కువైతా ఉన్నాయి. సో అనే ఒక ఆలోచన అటు కనపడుతున్నట్టుగా మనకి ఇదవుతూ ఉంది. అయితే మరి ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినే పవన్ కళ్యాణ్ గారిని సంప్రదించకుండా, పొత్తు ధర్మం పాటించకుండా 2 సీట్లు అనౌన్స్ చేయడాన్ని మరి ఒక రకంగా ఖండిస్తూ పరోక్షంగా మరి చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ళ ఇండస్ట్రీ, మరి ఆ పార్టీకి కూడా 40 ఏళ్ళు చరిత్ర ఉంది, ఇప్పుడు ఒత్తిడి ఉండొచ్చు, అందుకే నాతో సంప్రదించే సమయం లేకపోయి ఉండొచ్చు అంటూ ఒక రకంగా ఒక చురకలు అంటిస్తూనే అయినా కూడా మరి కేవలం 1-2 నియోజకవర్గాలనే దృష్టిలో పెట్టుకొని స్పందించకూడదు, కేడరు అలా చూడకూడదు, జనసేన వేరే సైనికులు అంటూ ఆయన ఒక బ్యాలెన్స్డ్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. వాస్తవంగా అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేది ఒకసారి చూద్దాం.
తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అనే ఒక్క వాక్యం నాకు మహావాక్యం అయిపోయింది. ఒక్కోసారి అదే నాకు శాపం కూడా అయిపోయింది. నేను ఎప్పుడు తగ్గించుకుంటాను, సహాయం చేసి కూడా తగ్గించుకుంటాను. అది నాకు బైబుల్ తాలూకు ఆ మహావాక్యం ఒకసారి నన్ను తగ్గించేస్తుంది. నేనేమనుకుంటానంటే, నేను భగవంతుడి వాక్యాన్ని నేను విన్నాను, చూసే వాళ్ళకి అది మరీ నన్ను నేను చంపేసుకున్నట్టుగా ఉంది, తగ్గించేసుకున్నట్టుగా ఉంది అని నేను ఒకసారి అనుకున్నప్పుడు ఎప్పుడు నాకు భగవంతుడు అండగా ఉన్నాడు. దాన్ని క్రైస్తని పిలవండి, అల్లా అని పిలవండి, లేదంటే ఈశ్వరుని పిలవండి, రామ అని పిలవండి, జగన్మాత అని పిలవండి, ఆ సుప్రీం ఫోర్స్కి అది నిరాకారం. ఆ భగవతత్వం నన్ను ఎప్పుడు కాపాడింది. ఈ మాట ఎందుకు నేను ఉటంకిస్తున్నానంటే, నిన్న మండపేట, ఇది ప్రత్యేకించి ఎన్నికలకు సంబంధించిన విషయం కాబట్టి మీకు చెప్తా ఉన్నా. మండపేట నుంచి మన నాయకులు చాలామంది వచ్చారు, వచ్చి చాలా బాధపడిపోతూ ఉన్నారు. మనం పొత్తులో ఉండి మన చంద్రబాబు గారు ఇట్లా అనౌన్స్ చేశారు మండపేట సీటు మనకి చెప్పాలి కదా అది ఇది అని అంటే ఖచ్చితంగా అది సరైన విధానంలో చెప్పలేదు, ఖచ్చితంగా దాంతో మీకు ఏకీపిస్తున్నాను. చాలా ఇబ్బంది పడ్డారు అందరూ. మనకి మండపేట లాంటి నియోజకవర్గంలో పోయినసారే ఒక 18% ఓటు ఉంది. అది ఈ రోజున చాలా బలమైన 20 అబౌవ్ 23, 28 ఎగ్జాక్ట్ చెప్పండి, 28 దాదాపు 26 నుంచి 27 ఒక 10% పెరిగింది పోయిన దానికి ఈసారికి. నేను నిన్న ఏం చెప్పానంటే వాళ్ళందరికీ, నేను కేవలం ఒక నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే నేను నియోజకవర్గపు సంబంధించిన నాయకుడిని అవుతాను. నేను బర్డ్ ఐ వ్యూ అంటే అది విహంగ వీక్షణ ఉంటుంది, లేదంటే బర్డ్ ఐ వ్యూ. ఆ బర్డ్ ఐ వ్యూ నుంచి చూస్తే తప్ప నేను రాష్ట్రాన్ని సంపూర్ణంగా చూడాలి. దాంట్లో భాగంగా ఒకసారి కొన్నిపాటి ఏరియాలో ఇబ్బంది కలగచ్చేమో, పొత్తు ధర్మం ప్రకారం అలా అనౌన్స్ చేయకుండా ఉండాల్సింది. నేను దానికి క్షమాపణ చెప్తున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్లో దాని మీద వివరణ ఇచ్చి దాన్ని ఎలా సరిదిద్దాలో సరిదిద్దుతాం అని ఒక మాట ఇచ్చి పంపించాను. అలాగే వాళ్ళు అన్నది కూడా ఏంటంటే, మన నాయకులు కూడా ఇప్పటికే 2 సీట్లు అనౌన్స్ చేశారు, మరి ఇది పొత్తు ధర్మమేనా నన్ను అడిగితే, అట్లా కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. 4 దశాబ్దాలు సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తులు, ఒంటరిగా పార్టీ వాళ్ళ సొంత పార్టీ నడిపిన వ్యక్తులు, ఒకసారి ఎట్లా ఉంటుందంటే పొత్తు ఆ సైజు వ్యక్తులకి ఒక ఇరుకు చొక్క మనకు అత్తారింటికి దారేదులో చెప్తూ ఉంటాం. ఒక బలమైన వ్యక్తికి సరిపోని కోటేస్తే కొంచెం ఇరుగ్గా ఉంటుంది కదా, టైట్గా ఉంటుంది. అలాగే ఒకసారి పొత్తు ఆ స్థాయి నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒకసారి. కానీ వాస్తవాలు వేరుంటాయి, క్షేత్రస్థాయి పరిస్థితులు వేరుగా ఉంటాయి. అందుకని ఒక్కోసారి అనుభవం ఇటు ఒకసారి గబుక్కుని ఒక మాట అన్నిస్తుంది. లోకేష్ గారు ఆ రోజు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఎన్ని అన్నా కానీ ఇవన్నీ నేను ఎందుకు దాన్ని పెద్ద మనసుతో వదిలేస్తానంటే, ఒక పార్టీని 3 దశాబ్దాలు నడిపి 3 సార్లు ముఖ్యమంత్రులుగా ఉండి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు సహజంగా గబుక్కుని ఒక మాట వచ్చేస్తుంది. దాన్ని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని జగన్ అనే వ్యక్తి ఇంకొకసారి వస్తే రాష్ట్రం అధోగతికి పాలవుతుంది అన్న ఒక్క ఆలోచన నన్ను చాలాసార్లు రెస్పాండ్ కానివ్వకుండా చేస్తుంది. వాళ్ళు అలా మాట్లాడారు కదా, మీరు ఇలా మాట్లాడచ్చు కదా అంటే అదే కదా తేడా అని చెప్తాను నేను.
చూశారు కదా ఇది. సో దాంతో పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం చేశారు, నాకు పైన కూడా మరి కొంత ఒత్తిడి ఉంటుంది కదా అని చెప్పి ఆయన 2 నియోజకవర్గాలు, ఒకటి రాజోలు, ఇంకోటి ఏదో తెలుగుదేశంతో సంప్రదించకుండా ఆయన అనౌన్స్ చేసినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. మొత్తం మీద సరే, ఇది నిజంగా ఒక టెస్టింగ్ సిగ్నల్ మాదిరి అసలు ఎట్లా ఉంటుంది స్పందన అనే విధంగా చేయడం కోసం ఇట్లా ముందే మాట్లాడుకొని ఇలా చేశారా, లేదంటే నిజంగానే ఒకరు తెలియకుండా ఒకళ్ళు చేశారా? ఎందుకంటే మండపేట చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన 2 సీట్లలో ఒకటైనటువంటి మండపేటలో అక్కడ జనసేనకి చాలా బలం ఉంది, జనసేన అభ్యర్థిని నిలబెడితేనే బాగుండేది అన్నట్లుగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటాన్ని మనం చూసాం. సో ఇట్లా ఈ ఒక చిన్న ఒక ట్రయల్ ఫెయిలర్ వదిలినట్టుగా కూడా భావించవచ్చు. సరే, అది ఎంత పక్కన పెడితే అసలు ఓవరాల్గా ఈ పొత్తుల విషయం ఎప్పుడు తెలుస్తారు? ఎందుకంటే సరే, మరి జగన్ గారు వైసీపీ పార్టీ తరఫున దాన్ని గెలిపించే ఇదిలో భాగంగా ఆయన చేయగలిగే అన్నీ చేస్తూ ఉన్నారు, ఇన్ఛార్జీలు మారుస్తున్నారు, కొన్ని చోట్ల అనౌన్స్ చేస్తూ ఉన్నారు ఎంపీ అభ్యర్థుల్ని అలాగే ఎమ్మెల్యే అభ్యర్థుల్ని కూడా. మరి తెలుగుదేశానికి సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో ఇంకా ఇప్పుడు పొత్తులో వెళుతున్నారు కాబట్టి, అటు జనసేనతో కలిసి వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సీట్లో డివిజన్ అనేది ఫస్ట్ జరగాలి. ఇప్పుడు ఇదే పెద్ద పీటముడిలాగా కనపడతా ఉంది అంతర్గతంగా. మరి ఇరు పార్టీ అధినేతలు అంటే చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు, మరి అది ఎప్పటికీ తేల్చి ఒక క్లారిటీ ఇస్తారు అనేది ఆసక్తికరంగా అటు తెలుగుదేశం కార్యకర్తలు అలాగే ఇటు జనసేన కార్యకర్తలు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. లోగుట్టు అసలు లోపల ఏం జరుగుతుంది అనేది అది తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది మనకు అర్థమవుతూ ఉంది సీట్లు పంపకాల విషయంలో. ఏదేమైనప్పటికీ వన్ డే అది ఖచ్చితంగా బయటకైతే రావాల్సి ఉంటుంది కాబట్టి అప్పటి వరకు ఈ లోపు మరి 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అసలు ఆయనతో సంప్రదించకుండా పొత్తు ధర్మం పాటించకుండా ఆ 2 సీట్ల విషయం చెప్పుంటారా అంటే ఒకటే. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మరి 40 ఏళ్ళు అంతా ఆయన ఇదిని ప్రస్తుతం ఆయనతో ఆ పార్టీతో వెళుతున్నారు కలిసి రాజకీయంగా ఎన్నికల్లో. చంద్రబాబు నాయుడు గారు అంటే కొంత ఇది ఉంది, పాజిటివ్ ఇది ఉంది పవన్ కళ్యాణ్ గారికి. అయినప్పటికీ మరి ఆయన కాదని చెప్పి ఆయన చేశారని ఇప్పుడు అట్లా చేశారు కాబట్టి మేము కూడా చేయగలమని ఇండైరెక్ట్గా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తే నా ఇష్టం వచ్చినట్లు నేను చేస్తాననేటువంటి సంకేతం ఇచ్చారా అనేది కూడా అది కూడా ఒక థీరీ, అట్లా కూడా ఆలోచన చేయడానికి అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఇరువురు విన్ విన్ ప్రాసెస్ అది. ఇటు జనసేన టీడీపీతో కలవడం అనేది, జనసేనకి లాభం ఉంది, అలాగే తెలుగుదేశానికి లాభం ఉంది. అలాగే టీడీపీ చరిత్ర ఎంతకాలం ఉన్నా కూడా ప్రస్తుత సందర్భంలో సోలోగా వెళితే మరి రాజకీయ ఫలితాలు, ఎలక్షన్స్ ఫలితాలు తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జనసేనతో టైఅప్ అవ్వడం, అలయన్స్ అవ్వడం అనేది చాలా పొలిటికల్గా మంచి ఇది కాబట్టి తెలుగుదేశానికి ఇక్కడ బెనిఫిట్ ఉంది. విన్ విన్, ఇద్దరు ఉభయ కుశలోపరి కాన్సెప్టు. దీనివల్ల వీళ్ళిద్దరూ జనసేన టీడీపీతో కలవకూడదనేది వైసీపీ యొక్క మొదటి నుంచి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇప్పటికి కూడా మనం మీడియాలో చూసినట్లయితే వైసీపీ అనుకూల మీడియా ఈ పొత్తు మీద సాధ్యమైనంత నెగిటివిటీని సాధ్యమైనంత ఇది చేసి దాన్ని బ్రేక్ చేసి దాన్ని తగ్గించాలనే ప్రయత్నాలు మనకు క్లియర్గా కనపడతా ఉంటాయి. సో అదే ఇప్పుడు అటు ఇటు ఉన్న క్యాడర్గా క్లియర్ ఇండికేషన్స్ ఇచ్చారు కాబట్టి ఎటువైపు నుంచి పెద్దగా స్పందనలు ఏమి రావట్లేదు. ఓహో, ఇప్పుడు ఏపీలో కూడా ఓటర్లకు తెలుసు ఏ ఏ ఛానల్స్ ఏ ఏ పార్టీలకి సపోర్ట్ అనేది, అందులో పెద్ద బ్రహ్మ రహస్యాలు ఏమీ లేవు కాబట్టి సో అక్కడ వాళ్ళు జాగ్రత్తగా సంయమనంగా ఉంటున్న పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా పొత్తుల విషయంలో మరి చాలా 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 జాగ్రత్తగా కసరత్తులు చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది తెలుగుదేశం అండ్ జనసేన పార్టీకి సంబంధించిన వరకు. అది ప్రత్యర్థులు అంటే వైసీపీ పార్టీ వాళ్ళు ఎంత రెచ్చగొట్టి ఎంత ఇది చేసినా మీడియా పరంగా వాళ్ళ ఎత్తుగడలు స్టేట్మెంట్లతో విడిపోలేనంత బలంగా ఉన్నట్లుగా మరి కనపడతా ఉంది. ఈ బలం మరి ఎలక్షన్స్ వరకు ఉండి విజయవంతంగా అది అట్లా ప్రయాణం అవుతుందా, మరి ఓవరాల్గా ఏ టర్న్ తీసుకుంటుంది అనేది ముందు ముందు కాలమే అది నిర్ణయిస్తుంది. ప్రస్తుతానికైతే మరి అది చాలా బలంగానే ఉన్నట్టుంది. అయితే అటు అన్ని వైపులా సీట్ల పంపకం త్వరగా జరిగితే బాగుండు అనేటువంటి, ఎందుకంటే ఏప్రిల్ సెకండ్ వీక్లో ఎలక్షన్స్ డేటు, పోలింగ్ డేట్ వచ్చేలాగా ఉంది కాబట్టి సమయం కూడా ఎక్కువ లేదు కాబట్టి మరి అది ఎక్కడికక్కడ అభ్యర్థుల్ని అనౌన్స్ చేసి ఒక క్లారిటీతో ఉంటే వాళ్ళందరూ మరి ప్రచారాలు చేసుకోవటం, అలాగే మరి పార్టీల యొక్క మేనిఫెస్టోలు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఆయన తిరుగుతూ ఉన్నారు, వెళ్ళిన నియోజకవర్గం చోట కొన్ని కొన్ని చోట్ల మరి ఏం చేస్తాము అధికారంలోకి వస్తే అని చెప్తూనే ఉన్నారు. ఈసారి ఏదో 6 పథకాలు, 6 గ్యారంటీ స్కీములు డిజైన్ చేసుకున్నట్టుగా కనపడుతూ ఉంది. మునుపటి మాదిరి కాకుండా చాలా తక్కువ క్రిస్పీగా, అంటే ఇక్కడ కాంగ్రెస్ ఫార్ములానే ఆడ తెలుగుదేశం పార్టీ ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా, అదే తెలుగుదేశం అండ్ జనసేన అలయన్స్ వాళ్ళు ఇది చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. మరి చూద్దాం ఈ లోగో ఇంత ఇంత జాగ్రత్తగా చేస్తున్నటువంటి ఇది ఓవరాల్గా మరి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. ఓవరాల్గా జనసేన, అదే ఓవరాల్గా tdp -janasena యొక్క ఈ అలయన్సు రాజకీయంగా ఎన్నికల్లో ఏ విధమైనటువంటి మరి ఇది చూపించబోతుంది ప్రభావం అనేది let's wait and see.